Guinness Book of World Records వచ్చింది. గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజెప్పండి. లార్జెస్ట్ డప్పు artist rally record Guinness World Records officially has been announced. మనకి విజయవాడ ఉత్సవంలో భాగంగా ఇది సాధ్యపడింది. మరి ఇందులో వర్క్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారిని అలాగే మరికొంతమంది అతిథుల్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Vijayawada Utsav అనేటువంటి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని, ఇంత అంగరంగ వైభవంగా చేపట్టాలని తీసుకొచ్చినటువంటి కేశినేని శివనాథ్ గారు, ఎంపీ గారు, వారికి సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. మీ కరతాళ ధ్వనుల నడుమ వారిని ఆహ్వానించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ బి ఉమామహేశ్వరరావు గారు, ఎమ్మెల్యే గారు, వారికి సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అలాగే ఇప్పుడే ఈరోజు విజయవాడ దసరా మహోత్సవానికి విచ్చేసినటువంటి our visionary leader, honourable Chief Minister of Andhra Pradesh Nara Chandrababu Naidu గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాము. విజనరీ లీడర్గా రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో ముఖ్య అంశాలని అవలంబిస్తూ, అలాగే అడ్డంకులు ఎన్ని వచ్చినా సరే వాటన్నిటినీ అధిరోహిస్తూ, ప్రతీకార రాజకీయాలు కాకుండా ప్రజలకు ఉపయోగపడేటువంటి రాజకీయ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత సాధించిన నాయకుడు, అలాగే ప్రజా నిర్ణయాలకి గౌరవం ఇచ్చేటువంటి నిష్పక్షపాత నాయకులు, true leader, visionary. Ladies and gentlemen, the Honourable Chief Minister of Andhra Pradesh Nara Chandrababu Naidu గారికి సాదర స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాము ఈరోజు ఈ కార్యక్రమానికి. విజయవాడ ఉత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి పదకొండు రోజుల పాటు నిర్విఘ్నంగా ఎన్నో కార్యక్రమాలతో, ఎన్నో కాన్సర్ట్స్తో, ఎంతో ఎంటర్టైన్మెంట్తో, పర్ఫార్మర్స్తో తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. ఈరోజు ఈ ఎంజీ రోడ్ సాక్షిగా విజయవాడలో ఎంతో మంది కళాకారుల ప్రదర్శనని మనం చూడనున్నాము. మరి ఈరోజు the great visionary leader, ఒక మనిషి ఆశయం గొప్పదైతే అది ఎప్పటికైనా నెరవేరుతుంది. ఒక మనిషి ఆలోచన సరైందైతే అది పది మందికి ఉపయోగపడుతుంది. ఒక మనిషి నడవడిక సూటిగా ఉంటే అది ఎంతో మందికి రహదారి అవుతుంది. ఇటువంటి సిద్ధాంతాలని, నియమాలని బలంగా నమ్ముతూ పాటిస్తూ మనకి ఒక విజనరీగా, ఒక విజనరీ లీడర్గా, ఒక గొప్ప నాయకుడిగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి the Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారికి ఇదే మా సాదర స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఎంపీ శ్రీ కేశినేని శివనాథ్ గారికి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము. మునుపెన్నడూ ఎరగని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు విజయవాడలో ఈ ఉత్సవం ఎంతో మందికి ఒక ఇన్స్పిరేషన్గా నిలవబోతుంది అనటం అతిశయోక్తి కాదు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారిని, అతిథుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారికి స్వాగతం పలుకుతూ వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. శ్రీ బోడే ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. శ్రీ రాము గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. వర్లకుమార్ రాజా గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. బుద్ధ వెంకన్న గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. నాగుల మీరా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే పట్టాభిరామ్ గారు, మన స్వచ్ఛాంధ్రకి పట్టాభిరామ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ వారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. ప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. శ్రీ డి శ్రీనివాస్ గారికి ఆహ్వానం పలుకుతున్నాము. స్వప్నిల్ గారు గిన్నెస్ అడ్జుడిక్టర్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. నరసింహారావు గారు గ్రీన్ కో నుంచి వారికి స్వాగతం పలుకుతున్నాము. వెగా జ్యువెలర్స్ నుంచి శ్రీ నవీన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. నవీన్ కుమార్ వనమ గారికి స్వాగతం. అండ్ ఈరోజు ఎంజీ రోడ్లో ఇంత అంగరంగ వైభవంగా జరగటానికి మా మెయిన్ స్పాన్సర్స్ అయినటువంటి నవీన్ గారికి స్పెషల్ thanks తెలియచెప్తున్నాము. సుధాకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆల్సో శ్రీ అజయ్ జైన్ గారు ఐఏఎస్ గారు to please come on to the stage. Doctor G Lakshmisha గారు ఐఏఎస్ గారు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ధ్యానచంద్ర గారు వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. H M I A S commissioner to please come on to the stage. M Murali గారు వైబ్రెంట్ విజయవాడ సొసైటీ వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ముత్తవరపు మురళి గారు president for the society for Vibrant Vijayawada to please come on to the stage. Anil గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము from Vibrant Vijayawada society. And అలాగే Tejaswini cultural commission chairperson to please come on to the stage. K V S Prakash గారు, శ్రీనివాస్ దండమూడి గారు అండ్ సురేష్ గుమ్మడి గారు to please come on to the stage. అందరికీ దసరా పండగ శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. అండ్ మరి మనందరం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఆ ర్యాలీని ఫ్లాగ్ ఆఫ్ చేయవలసిందిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము to please flag off the rally sir. P V Sindhu గారికి స్వాగతం పలుకుతున్నాము. ఇంద్రకీలాద్రిపై కొలువున్న కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో, అలాగే ఆ కృష్ణమ్మ తల్లి ఆశీస్సులతో ఈరోజు ఎంజీ రోడ్లో విజయవాడ దసరా మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఇక ర్యాలీ మొదలవుతుంది. శంఖానాదంతో స్టార్ట్ చేస్తున్నారు ర్యాలీని. ఆ తర్వాత రథం వస్తుంది. మీరు ఇవాళ చూడబోయేటువంటి ఆర్ట్ ఫామ్స్ అన్నీ మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పర్ఫార్మర్స్ కూడా ఎంతోమంది ఇందులో పాల్గొంటున్నారు.
సోదరా వినోదాల జాతర సిద్ధమైంది. విశ్వనగర శోభగా విజయవాడ వేదిక సంబరాలు పంచగా సన్నద్ధమైంది. ఆనందాలు నిండుగా అందమైన పండగ అచ్చ తెలుగు దసరా రానే వచ్చింది. హిందూ నవరాత్రులు వేడుకల్లే మారగా కనక దుర్గ మాత దీవించింది.
అందరినీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది, విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది. విజయవాడ ఉత్సవ్ పిలుస్తోంది పిలుస్తోంది, విజయవాడ ఉత్సవ్ welcome అంటోంది.
మరి మరి ఈ రోజున ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి అంటే దాన్ని ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ విజయవాడలో ఉండేటువంటి ప్రజలకి మాత్రమే కాకుండా ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు కేశినేని శివనాథ్ గారు, ఎంపీ గారు. వారిని వారి స్వాగతోపన్యాసం ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఆహ్వానిస్తున్నాము.
అందరికీ నమస్కారం. వేదికని అలంకరించిన పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి మన అందరి అభిమాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాధవ్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా దసరా శుభాకాంక్షలతో ఇక్కడ విజయవాడ నగరం వచ్చినందుకు మీ అందరికీ కూడా నా ఆత్మీయ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ విజయవాడ ఉత్సవ్, ఈ విజయవాడ ఉత్సవ్కి కర్త కర్మ క్రియ ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. ఆయన ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదులో రకరకాల ఫెస్టివల్స్ మనం చూస్తే సంక్రాంతి వచ్చిందంటే కైట్ ఫెస్టివల్ అని ఇట్లా ఎన్నో రకాల ఫెస్టివల్స్ తీసుకొచ్చి.